Hello hi friends, very very good morning అందరికీ. పొద్దు ఏంది పొద్దున లేచేటప్పుడు వీడియో అనుకుంటారా? ఈరోజు మార్నింగ్ Tet exam ఉంది ఫోర్ థర్టీకి. ఇది మార్నింగ్ మార్నింగ్ ట్యూస్డే రోజు. ఇప్పుడైతే లేచి బయలుదేరైతే రెడీ కావాలి. పాప కూడా ఇంకా లేవలేదు, ఫైవ్ అయింది ఇప్పుడే. ఇక స్టార్ట్ కావాలి. మెల్లిగా అన్ని పనులు చేసుకొని అయితే ఇక్కడ స్టార్ట్ అయినాం. పాపని తీసుకొని అయితే ఎట్లా చేసినాం చూడండి. పాప అయితే టూ అవర్స్ నన్ను వదిలిపెట్టి అయితే ఉంది ఫస్ట్ టైం. ఇక్కడైతే వెళ్ళినాం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మని అన్నయ్య కార్ డ్రైవింగ్ చేసిండు. అన్నయ్య హస్బెండ్ అందరం కలిసి ఫోర్ మెంబర్స్ కలిసి అయితే వెళ్ళినాం. అంటే అన్నయ్యకి Karimnagarలో వర్క్ ఉందని చెప్పేసి, లేదంటే అంతమంది వెళ్ళేది వెళ్ళేది కాదు. ఇంకా పాపని పాపనైతే ఎట్లా అయితే అదే టెన్షన్ ఉండే నాకు. కాకపోతే వాళ్ళ డాడీ దగ్గర అయితే బాగానే ఉంటుంది పాప. ఇక్కడైతే అన్ని సర్దుకొని కార్ కోసం అయితే వెయిటింగ్, కార్ కోసం వెయిట్ చేసి పాపకైతే అన్ని ముందే సెక్యూర్గా ఉగ్గు తింటుంది కదా మొన్న అన్నప్రాసన ఓకే అన్నప్రాసన వీడియో కూడా వస్తుంది. ఉగ్గు తింటుంది కదా, ఉగ్గు అయితే కలిపి ఇచ్చేసిన అమ్మకు పెట్టమని చెప్పి. ఇక్కడ అమ్మ కూడా ఉంది చూసారు కదా. ఇంకా ఇక్కడ అన్నయ్య కార్ డ్రైవ్ చేస్తుండే, హస్బెండ్ కూడా కూర్చున్నాడు. ఇంకా స్టార్ట్ అయిపోయినాం. మార్నింగ్ నైన్కి exam, nine to eleven thirty Vageshwari Karimnagarలో పడ్డది, రామకృష్ణ కాలనీ. కాలేజీకి అయితే వచ్చేసినాం మొత్తానికి.
టికెట్ నెంబర్ ఇట్లా అంటే నేను కూడా చూసుకుంటా.
ఇక్కడ చూడండి కాలేజ్ నేను కూడా చూపిస్తున్నా. ఫుల్ మంది ఉండే, తొందరనే లోపలికి అలో చేసిర్రు.
అటు అంటే అటు అన్ని అన్ని బ్లాక్స్ ఉంటాయి తెలుసా?
ఎయిట్కి అంటే ఎయిట్ ఫిఫ్టీన్కి ఏమో లోపలికి అలో చేసిర్రు.
ఫుల్ బ్లాక్
వెళ్ళిన ఇక్కడ మా హస్బెండ్ అయితే హాల్ టికెట్ నెంబర్ దగ్గరికి చూసే దగ్గరికి అయితే తీసుకెళ్ళిన.
ఇట్లా కనిపిస్తలే ఇంకో
ఫైనల్గా అయితే ఎగ్జామ్ అట్లా ఇట్లా అయిపోయింది. ఫైనల్ కోసం అయితే టెన్షన్ ఉండే, ఎందుకు అని అంటే పాపను వదిలేసి వెళ్ళడం. ముందుగా అయితే నేనైతే ఏం ప్రిపేర్ కాలేదు, ఆల్రెడీ ఒకసారి టెట్ క్వాలిఫై అయినా. ఇంకా మళ్ళీ ఇప్పుడు మార్క్స్ అయితే స్కోర్ చేసుకోవాలి. ఒకసారి అయితే Tet exam అయినప్పుడు అయితే అప్పుడు ప్రెగ్నెంట్గా ఉండే, అప్పుడు హెల్త్ బాగాలేదు. నా దగ్గర నన్ను ఎగ్జామ్ దగ్గర వదిలేసి వీళ్ళైతే పాపని అటు డ్యామ్ డ్యామ్ దిక్కు అయితే తీసుకొని వెళ్ళారంట. అక్కడైతే మా హస్బెండ్ అయితే వీడియో తీసిండు, ఎట్లా నువ్వు వీడియో తీయలే అని అంటావు కదా అని చెప్పేసి అయితే వీడియో తీసిండు. ఇక్కడ డ్యామ్లో డ్యామ్ దగ్గర ఈ అమ్మ కూడా డ్యామ్ ఎప్పుడు చూడలేదు అని అంటే చూపించారు. వాటర్ అంత తక్కువనే ఉన్నట్టున్నాయి. నన్ను అయితే వదిలేసి వాళ్ళైతే వెళ్ళారు. పాపని తీసుకొని అటు ఇటు అయితే టైం మొత్తానికి అయితే టూ అవర్స్ స్పెండ్ చేసిర్రు. ఫైనల్గా అయితే ఫస్ట్ టైం పాపను వదిలిపెట్టి టూ అవర్స్ అయితే ఉన్నా. వచ్చిన తర్వాత అయితే పాపను ఎత్తుకొని అయితే
మమ్మీ అని ఏడలే ఏడలే మమ్మీ అని ఏడలేవా? మమ్మీ ఎత్తు పోనా పోనా ఎత్తన్న పోనా?
నవ్వుతుంది మంచిగా. ఇంకైతే ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. ఇక మార్నింగ్ అయితే టిఫిన్ చేసినాం, మళ్ళీ రైస్ కూడా తీసుకెళ్ళినాం, మధ్యలో తినేసినాం.
అలా ఆధార్ కార్డు ఉంది పెట్టేసి లోపల.
అంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా Tet exam రాసిన వాళ్ళు కూడా పేపర్ ఎలా ఉంది ఏదనేది ఏమైనా ఉంటే నాకు ఒకటి కమెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay friends, bye.